ఇక నెక్స్ట్ ప్రోమోలో శరత్చంద్రకి ఇష్టం లేకపోయినా కూడా భూమి శరత్చంద్రని ఎదిరించి నాట్యం చేస్తూ పూర్ణకుండలి నెత్తి మీద పెట్టుకొని యజ్ఞం దగ్గరికి సమర్పించడానికి వెళ్తూ ఉంటుంది. అంతలో భూమి నాట్యం చేసుకుంటూ వెళ్లే దారిలో అపూర్వ అరేంజ్ చేసిన రౌడీలు గాజు పెంకులు వేస్తూ ఉంటారు. అయినా కూడా భూమి తన నాట్యం ఆపకుండా ఆ గాజు పెంకులు తొక్కుకుంటూనే వేస్తూ ఉంటుంది. అంతలో ఆ రౌడీల్ని గమనించిన గగన్ వాళ్ళతో ఫైట్ చేస్తూ ఉంటాడు. దాంతో అపూర్వ షాక్ అవుతూ ఉంటుంది. ఇక గగన్ ఆ రౌడీలతో ఫైట్ చేస్తూ ఉండగా అక్కడున్న దీపపు ఉంది కింద పడిపోయి ఆ నూనె కాస్త నేలకొరిగి మంటలన్నీ యజ్ఞానికి ఎదురుగా రేగుతూ ఉంటాయి. అవి చూస్తూ ఉన్న శారద ఒక్కసారిగా షాక్ అవుతూ ఉంటుంది. అక్కడ ఉన్న వాళ్ళందరూ కూడా షాక్ అవుతూ ఉండగా అంతలో గగన్ వస్తాడు. ఇక భూమి పూర్ణాహుతి అందులో సమర్పించడానికి ఆ మంటల్ని తొక్కుకుంటూ వెళ్ళడానికి సిద్ధపడుతుంది. అంతలో గగన్ మాత్రం భూమికి ఏ కష్టం లేకుండా ఆ మంటలకి అడ్డుగా తను పొనుకుంటాడు. అది చూస్తూ ఉన్న శారద చాలా సంతోషపడుతూ హరహర మహాదేవ శంభో శంకర్ అని అరుస్తూ ఉంటుంది. ఇక భూమి గగన్ని తొక్కుకుంటూ వెళ్లి తన నెత్తి మీద ఉన్న పూర్ణ కుంభాన్ని యజ్ఞంలో సమర్పిస్తుంది. ఇక దాంతో అందరూ చాలా సంతోషంగా దండం పెట్టుకుంటూ ఉంటారు. అపూర్వ మాత్రం ఒక్కసారిగా షాక్ అవుతూ ఉంటుంది.